ఏ వినర్స్ మీరు ట్వంటీ నైన్ ఎలెవెన్ ట్వంటీ నైన్త్ నవంబర్ కంటే ముందు ఈ వీడియో చూస్తున్నారంటే మీరు చాలా లక్కీ ఎందుకంటే యూనివర్స్ మిమ్మల్ని ఈ వీడియో చూసేలా చేస్తుంది డియర్ ఫ్రెండ్స్ మనం ఎప్పుడు యూనివర్స్తో కనెక్ట్ అయి ఉంటాం మన ప్రతి థాట్ మన ప్రతి ఇమోషన్ మన ప్రతి ఇంటెన్షన్ మీరేం ఆలోచిస్తున్నారు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మీ ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి వీటన్నిటి ద్వారా మనం యూనివర్స్తో కనెక్ట్ అవుతున్నాం బట్ కొన్ని స్పెషల్ డేస్ ఉంటాయి లైక్ ట్వంటీ నైన్ నవంబర్ ట్వంటీ నైన్ ఇలెవెన్ అంటే టూ ప్లస్ నైన్ ఇలెవెన్ ప్లస్ నవంబర్ సో ఈరోజు కొన్ని స్పెషల్ పవర్స్ ఉన్నాయి దీంతో మనం యూనివర్స్కి కనెక్ట్ అవ్వచ్చు వీటన్నిటిని ఎక్కువగా నమ్మే సైంటిస్ట్ ఒకరు ఉన్నారండి నికోలా టెస్లా నికోలా టెస్లా ఏ పని చేయాలన్నా స్పెషలీ నెంబర్స్ని ఎక్కువగా చూసేవాడు ఈ త్రీ నైన్ సిక్స్ ఇలెవెన్ ఈవెన్ మీరు కూడా ఎక్కువగా లెవెన్ నెంబర్ని చూస్తున్నారా అంటే యూనివర్స్ మీతో కమ్యూనికేట్ చేస్తుంది ఎస్ మై డియర్ చైల్డ్ నేను నీతో ఉన్నాను ఎస్ నేను నీ మాట గమనిస్తున్నాను నేను నీ ఫ్రీక్వెన్సీని గమనిస్తున్నాను అనే ఒక సిగ్నల్ ఇస్తుంది సో ఈరోజు ట్వంటీ నైన్ నవంబర్ అయితే ఈరోజు మీరు ఫాలో చేయాల్సిన టిప్స్ ఏంటి టెక్నిక్స్ ఏంటి ట్వంటీ నైన్ ఎలెవన్ రోజే కాదండి ప్రతిరోజు మీరు దీన్ని ప్రాక్టీస్ చేయొచ్చు ఎందుకంటే ప్రతిరోజు మనం యూనివర్స్తో కనెక్ట్ అవుతున్నాం గుర్తుంచుకోండి మళ్ళీ చెప్తున్నాను మీరు మాట్లాడే ప్రతి మాట మీరు ఆలోచించే ప్రతి ఆలోచన మీ ప్రతి ఇమోషన్ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ప్లస్ మీ ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి వీటన్నిటి ద్వారా యూనివర్స్తో మీరు ప్రతి క్షణము కనెక్ట్ అవుతున్నారు స్పెషల్లీ ఈరోజు ట్వంటీ నైన్త్ నవంబర్ కాబట్టి అంటే ట్వంటీ నైన్త్ నవంబర్ కంటే ముందు చూస్తే కూడా ప్లీజ్ ఈ టెక్నిక్స్ ఈ రోజు నుంచే మీరు ప్రాక్టీస్ చేయండి ట్వంటీ నైన్త్ నవంబర్ తర్వాత చూస్తున్నా సరే ప్లీజ్ ఈ టెక్నిక్స్ని కంపల్సరీగా ప్రాక్టీస్ చేయండి ఎందుకంటే దీని ద్వారా మనం యూనివర్స్తో కనెక్ట్ అవుతున్నాం ప్లస్ మోస్ట్ ఇంపార్టెంట్ మన నీడ్స్ విషెస్ డిజైర్స్ ఏవైతే ఉన్నాయో జాబ్ గురించి రిలేషన్షిప్ గురించి లేదా మనీ గురించి ఇంకా ఏదైనా ఛాలెంజెస్ ఉంటే ప్లీజ్ ఈ టెక్నిక్ని ఫాలో అవ్వండి అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ మీ వైబ్రేషన్ని చేంజ్ చేయాలి ఎందుకంటే యూనివర్స్తో నేను ఎలా మాట్లాడుతున్నాను తెలుగులోనా ఇంగ్లీష్లోనా హిందీలోనా నో డియర్ ఫ్రెండ్స్ యూనివర్స్తో నేను మాట్లాడుతుంది ఓన్లీ త్రూ వైబ్రేషన్స్ మరి వైబ్రేషన్స్ ఎలా క్రియేట్ అవుతాయి వైబ్రేషన్స్ క్రియేట్ అవుతాయి త్రూ మై ఫీలింగ్స్ నేను ఎలా ఫీల్ అవుతున్నాను నా ఫీలింగ్స్ని బట్టి వైబ్రేషన్స్ క్రియేట్ అవుతాయి నేను ఈరోజు సూపర్గా ఫీల్ అవుతున్నాను నా వైబ్రేషన్స్ ఎలా ఉంటాయి హైలో ఉంటాయి ఈరోజు నేను చాలా లోగా ఫీల్ అవుతున్నాను నా వైబ్రేషన్స్ ఎలా ఉంటాయి లోగా ఉంటాయి సో వైబ్రేషన్ ద్వారా మనం కనెక్ట్ అవుతున్నాం సో ఈ రోజు నేను చెప్పే టెక్నిక్ని సరిగ్గా ప్రాక్టీస్ చేస్తానని కమెంట్ పెట్టండి ఐ ఆమ్ కమిటెడ్ ఎందుకంటే కమిట్మెంట్ తీసుకుంటూనే లైఫ్ చేంజ్ అవుతుంది వాళ్ళు ఏదో చేయాలి వీళ్ళు ఏదో చేయాలి వాళ్ళు చేంజ్ అవ్వాలి వీళ్ళు చేంజ్ అవ్వాలి వాళ్ళు చేంజ్ అయితే మీ లైఫ్ చేంజ్ కాదండి మీరు ఎప్పుడైతే చేంజ్ అవుతారో మీ వైబ్రేషన్ షిఫ్ట్ అవుతాయో అప్పుడు మీ లైఫ్ చేంజ్ అవుతుంది సో లెట్స్ గెట్ టు దిస్ వీడియో ఫస్ట్ ఆఫ్ ఆల్ పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు ఫస్ట్ స్లో డౌన్ ఎస్ డే మొత్తం కూడా మీరు పానిక్గా ఉంటారు నువ్వు అది చేయాలి ఆఫీస్కి వెళ్ళాలి వీళ్ళని కలవాలి వాళ్ళని కలవాలి ఈ ఫంక్షన్ ఉంది ఆ ఫంక్షన్ ఉంది అత్తయ్యని కలవాలి మామయ్యని కలవాలి నువ్వు ఇవంతా కూడా మీరు చాలా బిజీగా అయిపోతున్నారు ఫస్ట్ స్లో డౌన్ అవ్వండి ఫస్ట్ టేక్ అ డీప్ బ్రెత్ ఇప్పుడు మీరు ఒక బ్రీదింగ్ టెక్నిక్ ని ప్రాక్టీస్ చేయబోతున్నారు ఈ టెక్నిక్ పేరు ఏంటి ఫోర్ ఫోర్ సిక్స్ అందరూ టైప్ చేయండి ఫోర్ ఫోర్ సిక్స్ ఫోర్ కౌంట్ వరకు బ్రీదిన్ ఫోర్ కౌంట్ వరకు బ్రీదిన్ చేయండి అండ్ నా ఫోర్ కౌంట్ వరకు హోల్డ్ అండ్ నా సిక్స్ కౌంట్ వరకు బ్రీద్ అవుట్ ఇక్కడ మీరు ఏం చేస్తారు ఫోర్ కౌంట్ బ్రీదిన్ వన్ టూ త్రీ ఫోర్ బ్రీదిన్ హోల్డ్ అండ్ నౌ బ్రీద్ అవుట్ ఈ ఫోర్ ఫోర్ సిక్స్ కౌంట్లో ఏం జరుగుతుంది ఇప్పటి వరకు మీ సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ చాలా యాక్టివ్గా ఉంది సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ అంటే ఏంటి ఫైట్ మోడ్ ఫ్లైట్ మోడ్ ఎస్ ఎక్కడి నుంచి ఏ డేంజర్ వస్తుందో ఎక్కడి నుంచి ఎవరేమంటారో ఫ్యామిలీ మెంబర్స్ టెన్షన్ బాస్ టెన్షన్ ప్రెషర్ ఫ్రమ్ అవుట్ సైడ్ ఇవన్నీ కూడా మిమ్మల్ని సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ని యాక్టివేట్ చేస్తుంది ఇప్పుడు ఏం చేస్తున్నారు పారా సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ని యాక్టివేట్ చేస్తున్నారు ఇదేంటి ఇది జస్ట్ డౌన్ రిలాక్స్ మోడ్ సో బ్రీదింగ్ చేయమని చెప్పాను ఫోర్ ఫోర్ సిక్స్ ఎన్ని కౌంట్ చేయాలి ఇలా ఒక జస్ట్ అట్లీస్ట్ ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ కౌంట్స్ చేయండి అట్లీస్ట్ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు ఈ ఫోర్ ఫోర్ సిక్స్ టెక్నిక్ని ప్రాక్టీస్ చేయండి ఎందుకంటే ఫ్రెండ్స్ గమనించండి ఆర్ నాట్ అ లోన్ రిమెంబర్ మీరు ఒంటరిగా లేరు యూనివర్స్ మీతో ఎప్పుడు ఉంది ఇప్పుడు మీరు మంచి గాలి పీల్చుతున్నారు అంటే ఇట్ ఈస్ బికాస్ ఆఫ్ యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీ ఫ్యామిలీ మీతో సేఫ్గా ఉంది హెల్తీగా ఉన్నారు అంటే ఇట్ ఈస్ బికాస్ ఆఫ్ యూనివర్స్ బ్లెస్సింగ్ మీ ప్రతి థాట్ ఇంటెన్షన్ అండ్ ఇమోషన్ ద్వారా యూనివర్స్తో కనెక్ట్ అవుతున్నారు మరి ఇప్పుడు ఈరోజు ట్వంటీ నైన్ నవంబర్ కాబట్టి మీరు ఏం చేయాలి ఫస్ట్ ఫోర్ ఫోర్ స్టెక్స్ టెక్నిక్ని అవుట్ బ్రీత్ ఇన్ హోల్డ్ అవుట్ ఇది ప్రాక్టీస్ చేసిన తర్వాత దెన్ వాట్ యు హ్యావ్ టు డూ ఇస్ ఈరోజు లెవెన్ నెంబర్కి ఇంపార్టెన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి లెవెన్ గ్రాటిట్యూడ్ స్టేట్మెంట్ రాయండి క్లియర్గా దేనికి గ్రాట్యూడ్ రాయాలి ఇప్పుడు మీ లైఫ్లో ఏదైతే ఉందో దానికి గ్రాట్యూడ్ రాయండి ఎస్ మంచి హెల్త్ ఉంది ఐఎమ్ సో గ్రేట్ఫుల్ ఫర్ మై హెల్త్ నాకు ఇంత మంచి హెల్త్ ఉన్నందుకు నేను చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాను సెకండ్ ఐఎమ్ గ్రేట్ఫుల్ ఫర్ మై ఫ్యామిలీ నాకు ఇంత మంచి కుటుంబ సభ్యులు ఉన్నందుకు నేను చాలా హ్యాపీగా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాను రైట్ మీకు ఒక మంచి మొబైల్ ఫోన్ ఉంది ఇంటర్నెట్ ఉంది ఇంటర్నెట్ ఉండడం వల్లనే మొబైల్ ఫోన్ ఉండడం వల్లనే మీరు ఈ వీడియోని చూస్తున్నారు దానికి గ్రాట్యూడ్ రాయండి మీ ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసుకోండి అమ్మ నాన్న నేను గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాను ఎందుకంటే మీరు నాకు కావాల్సిన ప్రేమని ఇచ్చారు నాన్న నాకు సపోర్ట్ ఇచ్చాడు నేను చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాను హస్బెండ్ గురించి వైఫ్ గురించి పిల్లల గురించి టీచర్స్ అవ్వచ్చు లెవెన్ గ్రాటిట్యూడ్ స్టేట్మెంట్ రాయండి కొంతమంది ఏంటారంటే సార్ నా లైఫ్లో గ్రాటిట్యూడ్ చెప్పడానికి ఏం లేదు అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ నేనేం చెప్తానంటే ఇప్పుడు మీరు బ్రతుకున్నారు అదే బిగ్గెస్ట్ గిఫ్ట్ మీరు హాస్పిటల్లో లేరు ఇన్ఫ్యాక్ట్ హాస్పిటల్లో ఉన్న మీరు బ్రతుకున్నారు దట్ ఈస్ ద బిగ్గెస్ట్ గిఫ్ట్ అది గమనించండి సో లెవెన్ గ్రాటిట్యూడ్ స్టేట్మెంట్స్ని క్లియర్గా రాయండి మరియు లెవెన్ లెవెన్ ఎగ్జాక్ట్లీ షార్ప్ లెవెన్ లెవెన్కి మీరేం చేయాలి జస్ట్ క్లోజర్ ఐస్ నౌ యు హ్యావ్ టు విజువలైజ్ ఇప్పుడు మీరు ఏం విజువలైజ్ చేయాలంటే మీరు ఆల్రెడీ గోల్ అచీవ్ అయిన తర్వాత మీరు ఎలా ఫీల్ అవుతారు ఎగ్జాక్ట్లీ ఆ ఫీలింగ్ ఆ ని మీరు ఎంబాడీ చేసుకోవాలి ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే విజువలైజేషన్లో తో కనెక్ట్ అవ్వడం ఆ రోజు మీరు ఏం చూస్తారు త్రీడీలో చూడండి కలర్ఫుల్గా చూడండి మీరు ఎలా ఉన్నారు ఒక స్టేజ్ పైన ఉన్నారు మీకు ఒక అవార్డు ఇస్తున్నారు మీరు మీ డ్రీమ్ హౌస్ ఏదైతే ఉందో డ్రీమ్ హౌస్లోకి ఎంటర్ అవుతున్నారు పెళ్ళి కావాలనుకునే వాళ్ళు అక్కడ ఆ పెళ్లి ముహూర్తం పెళ్లి మండపంలో మీరు ఉన్నారు యూనో పెళ్లి జరుగుతుంది ఇదంతా కూడా క్లియర్గా విజువలైజ్ చేయండి ఐ వాంట్ యూ టు విజువలైజ్ వెరీ క్లియర్లీ విత్ ఇమోషన్స్ రైట్ ఆ రోజు మీ బట్టలు ఎలా ఉన్నాయి ఆ రోజు మీరు ఎలా నడుచుకుంటూ వస్తున్నారు యూనో ఎక్కడ ఉన్నారు మీతో చుట్టూ మీ ఫ్రెండ్స్ ఉన్నారు ఇదంతా కూడా క్లియర్గా విజువలైజ్ చేయండి ఆ రోజు ఏం చూస్తారు ఏం వింటారు ఏం ఫీల్ అవుతారు ఏం తింటారు ఏం యూనో స్మెల్ ఎలా ఉంటుంది టేస్ట్ ఎలా ఉంటుంది అన్ని సెన్సెస్తో ఎప్పుడైతే మనం అన్ని సెన్సెస్తో కనెక్ట్ అవుతున్నామో బ్రెయిన్లో ఏం జరుగుతుంది న్యూరల్ కనెక్షన్స్ క్రియేట్ అవుతుంటాయి న్యూరోసినాప్టిక్ కనెక్షన్స్ అంటాం మనం దీన్ని సో న్యూరాన్స్ న్యూరాన్స్కి మధ్య సినాప్స్ అనే స్పేస్ ఉంటుంది అది బిల్డ్ అవుతూ ఉంటుంది సో న్యూరాన్స్ అన్నీ కనెక్ట్ అవుతుంటాయి ఇప్పుడు ప్రెసెంట్లో అది లేదు బట్ మీ మైండ్ ఏం బిలీవ్ చేస్తుంటే ఇది ఆల్రెడీ జరిగింది అని బిలీవ్ చేస్తుంది సో విజువలైజేషన్ తర్వాత మళ్ళీ గ్రాటిట్యూడ్ చెప్పండి ఇది ఆల్రెడీ జరిగినందుకు థ్యాంక్ యూ సో మచ్ ఎందుకంటే ఆల్రెడీ మీరు అనుకున్న గోల్ మీరు ఒక డ్రీమ్ కార్ కొనాలనుకున్నారు డ్రీమ్ కార్ కొన్నారు మీ ఫ్యామిలీతో మంచి టూర్కి వెళ్తున్నారు థ్యాంక్ యూ ఐమ్ గ్రేట్ఫుల్ నేను నా ఫ్యామిలీతో మంచి టూర్కి వెళ్తున్నాను జాబ్ అనుకుంటున్నారు లేదా బిజినెస్ అనుకుంటున్నారు మీరు అనుకుంటున్న టర్న్ ఓవర్ లేదా మీరు అనుకుంటున్న మనీ మీకు వస్తుంది సో ఈ విధంగా ఎగ్జాక్ట్లీ ఆ ఇమోషన్స్తో మీరు కనెక్ట్ అవ్వాలి ఎస్ ఎప్పుడైతే ఎమోషన్స్తో కనెక్ట్ అయిన తర్వాత దెన్ గ్రాటిట్యూడ్ మళ్ళీ చెప్పండి దేనికి గ్రాటిట్యూడ్ మీరు అనుకుంటుంది ఏదైతే ఉందో అది ఆల్రెడీ వచ్చింది ఎస్ ఇప్పుడు నేను గ్రాటిట్యూడ్ ఫీల్ అవుతున్నాను అండ్ త్రూఅవుట్ ద డే జస్ట్ జస్ట్ బీ యూనో హ్యాపీగా ఉండండి ఫ్రీగా ఉండండి మళ్ళీ యాంగర్ని టెన్షన్ని ఎలా వస్తుంది ఎప్పుడొస్తుంది అంటూ టెన్షన్లో ఉండకండి జస్ట్ అందువల్ల నేనేం చెప్తున్నాను స్లో డౌన్ రీత్ ఫోర్ ఫోర్ సిక్స్ రైట్ రీత్ ఇన్ ఫోర్ ఫోర్ సిక్స్ అండ్ మీ యాక్షన్స్ పైన ఫోకస్ పెట్టండి డే ఇన్ అండ్ డే అవుట్ మేనిఫెస్టేషన్ మేనిఫెస్టేషన్ అనుకుంటూ యూనివర్స్ని కన్ఫ్యూజ్ చేయకండి రైట్ యు మేనిఫెస్టెడ్ ఇట్ ఇట్ ఈస్ గోయింగ్ టు కమ్ మీరు యాక్షన్ తీసుకుంటూ ఉండాలి రైట్ ఇప్పుడు మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి ఇంటర్నల్ యాక్షన్స్ ఎస్ ఇప్పుడు మీకు గోల్స్ అన్ని క్లియర్గా రావాలి ఆ గోల్ అచీవ్ అవ్వాలంటే మీరు ఎలా ఉండాలి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు మ్యారేజ్ అనుకుంటున్నారు సో అప్పుడు మీరు ఏం చేయాలి ఫస్ట్ ఆ పర్సన్ ఎలా ఉండాలనుకుంటున్నారు లవింగ్గా కాన్ఫిడెంట్గా హ్యాపీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలంటే ఫస్ట్ మీరు హ్యాపీగా ఉండాలి మీరు లవింగ్గా ఉండాలి మీరు కాన్ఫిడెంట్గా ఉండాలి నా ఫ్యామిలీతో కలిసిపోవాలన్నప్పుడు మీరు అందరితో కలుసుకుంటూ ఉండాలి రైట్ మీరు మంచి ఫంక్షన్కి వెళ్ళండి బయట వాళ్ళతో మాట్లాడండి ఫ్రెండ్స్ సర్కిల్లో కలవండి సో ఇక్కడే ఇంట్లో కూర్చొని అన్నీ నా దగ్గరికి వస్తాయంటే నథింగ్ ఈజ్ గోయింగ్ టు కమ్ మీకు ఏదైతే కావాలో ఆ వైబ్రేషన్ని మీరు మెయింటైన్ చేయాలి ఆ వైబ్రేషన్లోకి మీరు వెళ్ళాలి ఎప్పుడైతే ఆ వైబ్రేషన్లోకి మీరు వెళ్తారో మీరు అనుకుంటున్నది మీరు మేనిఫెస్టేషన్ చేయగలరు మై డియర్ ఫ్రెండ్స్ సో వెరీ ఇంపార్టెంట్ యాక్షన్ తీసుకోకుంటే ఏదీ జరగదు ఇప్పుడు మీరు జాబ్ కావాలనుకుంటున్నారు ఎస్ గూగుల్లో కూర్చోండి అండ్ జస్ట్ టైప్ చేయండి ఎక్కడెక్కడ ఏ కంపెనీస్ ఉన్నాయి నౌకరీ డాట్ కామ్ అవ్వచ్చు లేదా డిఫరెంట్ మాన్స్ట్ డాట్ కామ్ అవ్వచ్చు మంచి మంచి వెబ్సైట్స్ ఉంటాయి అక్కడ మీరు అప్లై చేయండి అండ్ ఏదైనా కంపెనీకి తెలిస్తే వాళ్ళకి కాల్ చేసి అడగండి యూ యూనో మీట్ సమ్ పీపుల్ యాక్షన్ తీసుకుంటూ ఉండండి ఎందుకంటే యూనివర్స్ మీకు ఏదైనా సరే నాక్ చేస్తుంది అప్పుడు మనమే డోర్ తీయాలి అంటే మనం యాక్షన్ తీసుకొని ఏది జరగదు రైట్ ఒక పర్సన్ ఇలాగే ప్రతిరోజు దేవుడి దగ్గరికి వెళ్తాడు దేవుడా నాకు లక్కీ లాటరీ కావాలి లాటరీ కావాలి లాటరీ కావాలి రోజు ఇదే తంత ప్రతిరోజు జరుగుతుంది సో డిసెంబర్ థర్టీ ఫస్ట్ వచ్చింది వన్ ఇయర్ తర్వాత అక్కడికి వెళ్ళాడు దేవుడా ఏం చేసావు నేను నీ దగ్గరికి వచ్చి ప్రతిరోజు మొక్కాను నాకు లాక్ లాటరీ కావాలి లాటరీ కావాలి అని ఎక్కడిచ్చారు ప్రతిరోజు నీ గుడికి వచ్చి వేస్ట్ అయిపోయింది అప్పుడు ఆకాశవాణి వినబడింది ఎస్ బాబు నాన్న నువ్వు ఒక్కసారైనా లక్కీ లాటరీ కొనుక్కున్నావా లాటరీ కొనుక్కున్నావు నువ్వు అసలు సో లాటరీ కొనుక్కున్నప్పుడు లాటరీ ఎలా తగులుతుంది వెరీ సింపుల్ మై డియర్ ఫ్రెండ్స్ బయట ఎలాంటి యాక్షన్ తీసుకున్నప్పుడు లోపల్ రిజల్ట్స్ ఎలా వస్తాయి వెరీ ఇంపార్టెంట్ ఏంటి యాక్షన్ తీసుకోవాలి దీని గురించి మైండ్ పవర్లో నేను ఎక్కువగా డిస్కస్ చేస్తాను యాక్షన్స్ ఎలా తీసుకోవాలి ప్రతిరోజు ఎన్ని యాక్షన్ తీసుకోవాలి యాక్షన్ తీసుకోవాలంటే మన మైండ్ సెట్ ఎలా ఉండాలి సో మైండ్ పవర్ ఓపెనొపనో ఇలాంటి ఓపెన్ ఓపెనో ద్వారా బ్లాకేజెస్ క్లియర్ చేయాలి మైండ్ పవర్లో యాక్షన్ తీసుకోవాలి సో యాక్షన్ తీసుకున్నప్పుడే రిజల్ట్స్ వస్తాయి యూనివర్స్తో కనెక్ట్ అవ్వడము యాక్షన్ తీసుకోవడం దాట్స్ ఎట్ టూ స్టెప్స్ సో ఈరోజు ట్వంటీ నైన్ ఎలవెన్ కాబట్టి మీరు మంచి యాక్షన్ తీసుకోండి అండ్ గెట్ ద బెస్ట్ ఫ్రమ్ యువర్ లైఫ్ థ్యాంక్ యూ సో మచ్ కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి ఐ ఆమ్ రెడీ ఫర్ ట్వంటీ నైన్ ఎలెవెన్ మ్యాజిక్ ఎందుకంటే ట్వంటీ నైన్ ఎలెవెన్ మ్యాజిక్కి మీరు రెడీగా అని నాకు అర్థమవుతుంది ఎస్ సో మీరు ఇచ్చే ప్రతి కమెంట్ మాకు ఎనర్జీ ఇస్తుంది మా టీమ్కి ఎనర్జీ ఇస్తుంది కమెంట్ చేయండి అండ్ వెరీ సూన్ వీఆర్ గోయింగ్ టు స్టార్ట్ హోప్నపును హీలర్ కోర్స్ సో మీరు ఓపెన్ ఓపెన్ ద్వారా మీ బ్లాకేజ్ అన్ని క్లియర్ చేసుకోవాలనుకుంటున్నారా దెన్ ప్లీజ్ జాయిన్ దిస్ కోర్స్ విల్ హ్యాపెన్ ఓన్లీ సిక్స్ మంత్స్కి ఒకసారి అవుతుంది సో దిస్ ఈస్ హ్యాపెనింగ్ ఆన్ థర్టీత్ ఆఫ్ నవంబర్ సండే పూర్తిగా డే ఉంటుంది అండ్ సెవెంత్ డిసెంబర్ విచ్ ఇస్ కంప్లీట్ డే సీ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఆల్ ది బెస్ట్ ఫర్ యువర్ వండర్ఫుల్ లైఫ్ ట్వంటీ నైన్ ఇలెవెన్ మ్యాజిక్కి నేను రెడీగా ఉన్నానని టైప్ చేయండి సియు ఆల్ థ్యాంక్ యూ సో మచ్